హాయ్ అండి. తోటకూర శనగలు పెసరపప్పు ముద్ద కూర చేస్తున్నాను. ముద్దలా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ముద్ద కూరలు అంత ఎవరూ తినలేరు. ఫ్రైలు కానీ ముద్ద కూరలు కానీ రసం కంపల్సరీ చేసుకోవాలి. రసం కూడా చేసి పెట్టాను. మీకు కావాలనుకుంటే ఫుల్ వీడియో పెట్టాను, చూడండి. రసం చాలామందికి ఇష్టము, కానీ ఎలా చేసుకోవాలో రాదు. ఈజీగా చేసుకోవచ్చండి రసం అయితే. మీరు చారు సింపుల్గా ఈజీగా చేసుకునేటట్టు ఫుల్ వీడియో పెట్టాను. మీకు ఎవరికైనా రాకపోతే చూసి చేసుకోండి. ఆరోగ్యం కూడా. నాలుగైదు టమాటాలు కట్ చేసేసుకున్నాను, రెండు ఆనియన్ కట్ చేసేసుకున్నాను. తోటకూర శుభ్రంగా కడిగేసుకొని సన్నంగా తరిగి పెట్టుకోవాలి. కాస్త ముద్దలా చేసుకుంటే నంచుకోవచ్చు, రసం ఒకటి ఉంటే నంచుకోవచ్చు, లేదనుకంటే అన్నంలో కూడా కలుపుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. చాలామందికి రసం ఇష్టం ఉండదు, చాలామందికి రసం అంటేనే ఇష్టం. ఎవరికి ఎలా ఇష్టం అంటే అలా చేసి పెట్టడానికి ఇంట్లో లేడీస్కి చాలా ప్రాక్టీస్ ఉండాలండి. లేదంటే ఇసుక్కుంటారు, ఇవన్నీ ఎవడు చేస్తాడులే, ఏది ఉంటే అది తినండి అంటూ ఉంటారు. కానీ నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. అన్నీ కొద్ది కొద్దిగానే ఎక్కువ వంటలు చేస్తూ ఉంటాను. ప్లేట్ నిండా పెట్టుకోవడం అంటే మరీ ఇష్టం. అన్ని కూరలు కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు, కారం వేసి రెండు విజిల్లు వస్తే సరిపోతుంది. వాటర్ అయితే వేసుకోలేదు, టమాటాతోనే అది ఉడికిపోతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి, లేదంటే కొద్దిగా వాటర్ యాడ్ చేయండి మీకు పలచగా కావాలనుకుంటే. పోపు ఆయిల్ వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, వాము, కొద్దిగా శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగు వేసుకుంటే ఎల్లుల్లి రెబ్బలు సరిపోతుంది పోపు. ఇంకోండి స్మాషర్ తీసుకొని ఇలా మెత్తగా చేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంది ఈరోజు తోటకూర శనగలు పెసరపప్పు ముద్దకూర అద్దరిపోయిందండి. చాలా బాగుంది టేస్టు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో ఎవరికైనా నచ్చుతుందండి. కానీ ఇంట్లో ఇళ్ళకి చాలా ఓపిక అవసరం అండి. ఓకేనా? బాయ్.